హే, నీకు విషయం తెలుసా? మన భూమి డేంజర్లో ఉందంటే నమ్ముతావా? నమ్మాలి, ఎందుకంటే ఇక్కడ NASA సైంటిస్టులు చెప్తున్నారు. అసలు విషయం ఏంటంటే, ఫస్ట్ ఫాలో చేసి రెడీగా పెట్టుకో, ఇలాంటి మరిన్ని వస్తాయి మన ఛానల్లో. మన భూమికి ఒక పెద్ద ఆస్ట్రాయిడ్ డేంజర్లో ఉందని ఇక్కడ NASA సైంటిస్టులు చెప్తున్నారు. నిజం చెప్పాలంటే ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ ఆస్ట్రాయిడ్ పేరు 2024 YR4. దీని యొక్క సైజు 30 నుంచి 90 మీటర్ల మధ్యలో ఉంటుంది. అంటే ఎగ్జాక్ట్గా ఒక క్రికెట్ గ్రౌండ్ సైజ్ అంతా. అయితే NASA సైంటిస్టులు ఏమని చెప్తున్నారంటే, ఇది 2032లో భూమి దగ్గరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కానీ టెన్షన్ పడకండి, దీనిని ఇప్పటి నుంచే సైంటిస్టులు ట్రాక్ చేస్తూ ఉన్నారు. వారి యొక్క లెక్కల ప్రకారం ఇది భూమిని తాకే అవకాశం చాలా తక్కువ ఉందన్నమాట. అది ఇప్పటి వరకు కేవలం 2.3% మాత్రమే డేంజర్ ప్రాబబిలిటీ అయితే ఉంది. అంటే ప్రస్తుతం వాచ్ లిస్ట్లో ఉంది, కానీ అది భవిష్యత్తులో ఇంకా రిస్క్ అనేది తగ్గిపోవచ్చు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. మరి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకో, రోజు వినాలి కదా.